హలో అండి, welcome to Uday Dev Properties. మనం ఈ వీడియోలో నార్త్ ఫేసింగ్లో ఉండే ఒక జీ ప్లస్ వన్ హౌస్ను చూస్తున్నామండి. ఈ హౌస్ వచ్చేసి Chengicherla Boduppal ఏరియాలో ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుందండి. చుట్టూ ఇలాంటి హౌజెస్ ఉంటాయి. డీసెంట్ కాలనీలో చాలా బాగుంటుందండి హౌస్. ఈ హౌస్ వచ్చేసి ఏంటంటే మనం Owner దగ్గర నుంచి డైరెక్ట్గా చూస్తున్నాము. ఇది బిల్డర్ దగ్గర నుంచి లేదండి, కస్టమర్ తీసుకొని వాళ్ళు హౌస్ సేల్ చేస్తున్నారు, ఒక రీసేల్ హౌస్ లాగా. సో మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఈ హౌస్ అరౌండ్ ఒక one and half year old అయి ఉంటుందండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇలా చూసుకుంటే సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి. చాలా వైడ్గా ఉంటుంది చూడండి మెయిన్ ఎంట్రీ. మనకి టేక్వుడ్ డోర్, టేక్వుడ్ ఫ్రేమ్స్ అండి. ఓకేనా, మనకి మొత్తం వాల్ టైల్స్ చేశారు ఇక్కడ. అండ్ పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ ఉంది. ఈస్ట్ సైడ్కి ఈ విధంగా మనకి సెట్ బ్యాక్ ఉంటుంది. అక్కడ యూటిలిటీ ఏరియా ఉంటుంది. ఇది వాటర్ సంప్ అండి. అక్కడ బోర్ పాయింట్ ఉంది. మొత్తం తాండూరు బండలు వేశారు ఇక్కడ. లోపలికి వెళ్దాం మనం. సో ఇది ఫ్లోరింగ్ చూడండి, మొత్తం మార్బుల్ వేశారు హాల్లో. ఇది టీవీ యూనిట్ అండి. చాలా బాగా డిజైన్ చేశారు టీవీ యూనిట్. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్, ఓకే, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి దేవుడి గది, కిచెన్ ఇచ్చారండి. Granite platform, stainless steel sink, tiles, shelves, exhaust hole, vent ventilation కోసం విండోస్ ఇవన్నీ ఇచ్చారు. పూజ గది కూడా ఇచ్చారు. ఈ విధంగా మంచి డిజైన్ అని చూడండి. అండ్ ఇలా వచ్చేసి ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా వచ్చిందండి మార్బుల్ ఫ్లోరింగ్తో. ఆరు షెల్ఫ్స్ వచ్చారు, వెంటిలేషన్ కోసం windows and fall ceiling design కూడా చాలా బాగుంది. సో ఈ విధంగా ఒక సైడ్ పెయింటింగ్ ఇలా డిఫరెంట్ ఇచ్చారండి, బ్లూ కలర్. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్, డబ్ల్యూపీసీ డోర్ అండి, వెస్టర్న్ టైప్ వస్తుంది. పైన లో రూఫ్ ఇచ్చారు. ఓకే, ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఫ్లష్ షేడెడ్ డోర్ అండి. ఓకేనా, ఇలా స్టిక్కర్ వేశారు, మార్బుల్ ఫ్లోరింగ్ అండ్ ఈ విధంగా ఫాల్ సీలింగ్ ఉంటుంది. అండ్ ఈస్ట్ సైడ్కి ఇంకో డోర్ ఇచ్చారండి ఇక్కడ నుంచి. ఈ విధంగా ఇక్కడ షెల్ఫ్స్ వచ్చినాయి. ఓకే, ఇదండి గ్రౌండ్ ఫ్లోర్లో two B H K north facing. And next first ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ చాలా స్పేషియస్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది house design and elevation look అంతా చాలా బాగుంటుంది. ఫాల్ సీలింగ్ ఇట్లా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా. మనకి ఫాల్ సీలింగ్ ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ ఉంది, గ్లాస్తో ఎలివేషన్ లుక్ ఇచ్చారు. ఫ్లోరింగ్ మొత్తం మనకి గ్రానైట్తో చేశారండి. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్. ఓకే, అండ్ చుట్టూ వాల్ టైల్స్ చేశారు.
లోపలికి వెళ్దాం. ఇది డ్రాయింగ్ ఏరియా అండి, సపరేట్గా ఉంటుంది. మనం సోఫా అండ్ టీపై వేసుకొని కూర్చోవడానికి. ఇక్కడ చిన్న పార్టీషన్ ఉంటుంది. అండ్ దీంట్లో ఫాల్ సీలింగ్. మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం ఈ విధంగా విండో ఇచ్చారు, U P V C windows with grills. And ఇలా వచ్చేస్తే మనకి ఇది హాల్ అండి. హాల్ చాలా స్పేషియస్గా వస్తుంది. అండ్ టీవీ యూనిట్ చూడండి, ఎక్సలెంట్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్. ఓకే, ఇలా వచ్చేస్తే ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, అక్కడ వాష్ బేసిన్. అండ్ ఇక్కడ నుంచి మనం యూటిలిటీ ఏరియాకి వెళ్తాం. సో ఇది యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, సో క్లాత్స్ వాష్ చేసుకోవడానికి మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారండి. పైన లో రూఫ్ స్టోరేజ్ స్పేస్ కోసం. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇలా వచ్చేస్తే ఇది కిచెన్. కిచెన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్. మనకు ఒక one thirty one forty square యార్డ్స్లో kitchen ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది, చాలా స్పేషియస్ ఉంటుంది. ఓకేనా. Granite platform, stainless steel sink, tiles, window, exhaust hole, సబ్జాలు, shelves, flooring marble flooring అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ పక్కనే మనకి ఈ విధంగా దేవుడి గది ఇచ్చారు, పూజ రూమ్. ఓకే, ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ వస్తుందండి. మనకి ఫాల్ సీలింగ్, అక్కడ షెల్ఫ్స్, వెంటిలేషన్ కోసం విండో. అండ్ ఫ్లోరింగ్ చూడండి, మార్బుల్ ఫ్లోరింగ్ తోటి చాలా పెద్దగా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ నాకు చాలా స్పేషియస్గా అనిపిస్తుంది. మనం సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నా. అండ్ పెయింటింగ్ వర్క్ ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది వెస్ట్రన్ టైప్ ఉంటుంది. Anti skid tiles, geyser point, shower point అన్నీ ఉంటాయి దీంట్లో. పైన మనకి లో రూఫ్ ఉంటుందండి. సో మనకి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు ఇక్కడ. ఇలా వచ్చేస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, మనకి టెన్ బై లెవెన్ ఆ సైజులో ఉంటుంది. మనకి వెంటిలేషన్ కోసం విండోస్, ఫాల్ సీలింగ్, సపరేట్గా ఈ విధంగా పెయింటింగ్ వర్క్స్. అండ్ ఇక్కడ షెల్ఫ్స్. ఓకే, ఈ హౌస్ వచ్చేసి చెంగిచెర్ల కిందికి వస్తుందండి. వరంగల్ హైవేకి అరౌండ్ ఒక three and half four kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ చెర్లపల్లి టర్మినల్కి చాలా దగ్గరలో ఉంటుందండి, రైల్వే టర్మినల్కి. ఎవరైనా సరే ఇలాంటి ఏరియాలో హౌస్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు one of the best option consider చేయండి. G plus one north facing కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా ఎవరైనా సరే ఇలాంటి ఏరియాలో చెంగిచెర్ల, చెర్లపల్లి సరౌండింగ్స్, బొల్లిగూడెం దగ్గరలో, సో ఇలాంటి ఏరియాలో ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఉప్పల్, Boduppal, పిర్జాదిగూడ, మేడిపల్లి, నారపల్లి, చౌదరిగూడ, చెంగిచెర్ల, బొల్లిగూడ నియర్ బై ఈ ఏరియాస్లో ఎవరైనా సరే హౌస్ కోసం చూస్తున్నా, ఫ్లాట్ కోసం చూస్తున్నా, ప్లాట్ కోసం చూస్తున్నా, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మీ రిక్వైర్మెంట్ ఏదైనా దాన్ని ఫుల్ఫిల్ చేసే రెస్పాన్సిబిలిటీ మాది. Okay, and thank you thank you very much for watching Uday Dev Properties, and bye bye, take care.